హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఇది మా స్థలం అండి. ఇక్కడ ఇక్కడ మొక్కలు వేసాను నేను, తోటకూర, గోంగూర వేసాను. అవి అంటే తుఫాన్కి వేసాను. తుఫాన్కి వేయడం వల్ల బాగా మంచిగా వచ్చినాయి, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. వాటికి వాటర్ పెట్టడానికి అయితే నేను ఇక్కడికి వచ్చాము. వాటర్ పెట్టడానికి వచ్చాను నేను. అక్కడ మా ఆయన గారు అయితే వాటర్ పెడతారండి వాటికి, మొక్కలకి. ఇక్కడైతే కోళ్ళు ఉన్నాయని. అంతకుముందు నేను చాలా మొక్కలు పెట్టాను ఇక్కడ, తోటకూర, గోంగూర, బెండకాయలు, బీరకాయలు, కాకరకాయలు చాలా పెట్టాను. కానీ చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి. కానీ వాటర్ వేయడం వల్ల లేకపో వేయకపోవడం వల్ల మరి ఏంటో సంథింగ్ ఏదో ప్రాబ్లం వల్ల ఆ మొక్కలు అసలు ఏమీ కనిపించలేదండి నాకు. అంటే రెండు రోజులు వాటర్ పోయలేదండి, కానీ మొక్కలైనా కనిపించాలి కదండి. అసలు చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి కూడా లేవండి. తర్వాత కోళ్ళు తినేసినాయి ఏంటో మరి నాకు తెలియదు. కానీ ఆ కోళ్ళన్నీ మా అవి మా అత్తయ్య వాళ్ళవి అండి కోళ్ళన్నీని. ఒకవేళ అవి కానీ తిన్నాయేమో తెలియదు కానీ అది కూడా. తర్వాత వంకాయ కూడా వేసానండి అక్కడ. వంకాయ విత్తనాలు జిమ్మామండి. ఇంకా అయితే అవి మొలకలు అయితే రాలేదు, ఓన్లీ తోటకూర, గోంగూర వచ్చినాయి. ఇదంతా స్థలం మాది, ఇదంతాను ఇదంతా వ్యూ కింద బాగుంది, చాలా బాగుందని కొంచెం గ్రీనరీ కింద ఉంది కదండి, చాలా బాగుందని తీసాను. అలాగా ఆ కరివేపాకు చెట్టు ఎప్పుడో నా చిన్నప్పుడు, నా చిన్నప్పుడు కాదు, నైషి చిన్నప్పుడు వేసానండి. నైషి చిన్నగా ఉన్నప్పుడు తనకి టూ ఇయర్స్ లేకపోతే వన్ ఇయర్కో నేను ఆ కరివేపాకు చెట్టు వేసాను అక్కడ. కానీ అది చాలా ఇప్పటికీ మాకు ఉపయోగపడుతుంది. మాకు ఎప్పుడైనా కరివేపాకు కావాలన్నా అక్కడి నుంచి తీసి తెచ్చుకుంటాము. ఇదివరకు నేను ఇక్కడ పెద్ద మొలక చెట్టు వేసాను, కానీ ఆ మొలక చెట్టు ఏమైందో తెలియదు, కానీ ఎవరైనా కొట్టేశారో ఏంటో తెలియదు. మొలక చెట్టు అయితే లేదు. భలే కాయలు కాసేది మొలక చెట్టు, పెద్ద పెద్ద కాయలు అండి అవి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుందండి చెట్టు, అది భలే కాసి. ఆ చెట్టు అయితే లేదు. ఇప్పుడు వేరే చెట్టు ఇదిగోండి, ఇది కూడా మొలక చెట్టు ఉందండి అక్కడ పక్కన. అదైతే మా అత్తయ్య వాళ్ళు వేసారండి ఆ చెట్టు. అది ఇంకా కాయలు అయితే కాయడం లేదు ప్రస్తుతానికి. మేమైతే ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ అరిటాకు కోసం వచ్చాను నేను. అరిటాకులో భోజనం చేయడం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తాను కదా. ప్రతి వీడియోలో అయితే నేను అరిటాకులో భోజనం చేసిన వీడియోస్ ఎక్కువ పెడతాను. నాకు ఎనీ టైం అరిటాకు కావాలన్నా నేను ఈ ప్లేస్కి వచ్చి మేము కట్ చేసుకుని వెళ్తాము. ఇక్కడైతే మా ఆయన గారు ఎదిగోండి అరిటాకు కట్ చేశారు ఒకటి, వేరేది కూడా కట్ చేయడానికి పక్కకు వెళ్తున్నట్టున్నారు. ఇక్కడైతే మాకు స్థలం ముందు పెద్ద బోధ ఉంటుంది, అదే కాలువ టైపు. కానీ అంత కాలువ కూడా కాదులేండి, అది నీళ్ళు వెళ్ళి కాలువ కదా, అది డ్రైనేజీలా ఉంటుంది. దాని ముందు మా బుజ్జక్కల ఇల్లు ఉంటుందండి. దాని ముందు ఇంకా పెద్దది రోడ్డు ఉంటుందండి. బాగుంటుంది ఇక్కడ, నాకు చాలా ఇష్టం ప్లేసు. ఇక్కడ ఇల్లు కట్టుకోవాలన్నది నా ఆశ, కానీ ఆ ఆశ ఎప్పుడు నెరవేరుతుందో నాకు తెలియదు. ప్రస్తుతానికి అయితే మేము జగనన్న కాలనీలో అయితే ఇల్లు కట్టుకున్నాము, అక్కడే ఉంటున్నాను. అక్కడ వీడియోస్ క్లిప్పింగ్ వీడియోస్ చాలామంది పోస్ట్ చేసి కూడా అక్కడి నుంచి నేను చేస్తానండి. ఇక్కడైతే కొంచెం ఏ వీడియో చేసినా గమ్ముని అప్లోడ్ అయిపోతుందండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసేది కొంచెం జాయి జాయిగా అప్లోడ్ అవ్వడం వల్ల చాలా వీడియోస్ అయితే చేయలేకపోయాను నేను. మళ్ళీ ఇక్కడికి వచ్చాక స్టార్ట్ చేశాను కదండి యూట్యూబ్ స్టార్ట్ చేసి చాలా రోజులైంది, కానీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను నేను. ఇప్పుడు నుంచి చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను చూడండి. ప్రతి వీడియో టయానికి అప్లోడ్ చేస్తాను. వీడియోస్కే కాకుండా అక్కడక్కడ షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. నేను ఫ్రాక్ కుట్టాను కదా, నేను ఫ్రాకు నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసింది బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఆ ఫ్రాకు డిఎంఏ చేయండి, నేను చూసి చెప్తాను. ఓకేనండి. ఎంతమందికి అరిటాకులో భోజనం చేయడం ఇష్టమో కింద డిఎంఏ చేయండి. డిఎంఏ అంటే ఏంటని అడుగుతున్నారు చాలామంది. డిఎంఏ అంటే డిస్క్రిప్షన్ మెసేజ్ పెట్టమని అర్థం అండి. అన్నీ షార్ట్ వర్డ్లో మా మాట్లాడుతున్నారు కదా అందరూ. డిఎంఏ బెస్టీస్, బెస్టీస్ అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అని అర్థం. లెంతీగా మాట్లాడటం కాకుండా షార్ట్ కట్లో అన్నీ మాట్లాడడం వల్ల వాయిస్ కూడా సేవ్ అవుతుంది. ఆ విధంగా అందరూ షార్ట్కట్లో మాట్లాడుతున్నారు. ఇదిగోండి వాటర్ పెట్టేసాం ఫుల్గా అయితే. మళ్ళీ మేము రేపు రావాలి మళ్ళీ ఇక్కడికి. ఇంకా ఇక్కడైతే వీడియో క్లిప్పింగ్ అయితే ఇంకా తీయను, ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసేసాను కాబట్టి ఇక్కడ, అందుకని. నేను తోటకూర విత్తనాలు భలే నీట్గా వచ్చినాయండి. గోంగూర విత్తనాలు అయితే అక్కడక్కడ వచ్చినాయి. ఆ వీడియో క్లిప్పింగ్ మళ్ళీ సెకండ్ టైం కూడా పెట్టినట్టుకున్నానండి, అందుకని మళ్ళీ అదే వస్తుంది. వ్యూ మట్టుకు చాలా బాగుందండి. అంటే మన తుఫాన్కి మంచిగా.